కనగానపల్లి మండలము కోనాపురంలో వీడియో తీయడం జరుగుతుంది. వినోద పొలంలోను G G thirty nine కొత్త వెరైటీ తెప్పడం జరిగింది. ఆ రైతును కనుక్కుందాం. వినోద్ గారు,
హాయ్ అన్న.
మీరు ఇది ఎన్ని రోజుల పంట ఇప్పుడు?
అన్న ఇప్పుడు ఇది కరెక్ట్ గా రెండు రోజులకి అరవై రోజులు అవుతుంది అన్న. కరెక్ట్ గా రెండు నెలల పైరు, రెండు నెలల పైరు.
రెండు రోజులకు అరవై రోజులు అవుతుంది. ఇతను కొంచెం సలపాగా ఉన్నట్లుంది.
ఇత్తనము కొంచెము వేసే తక్కువ వేసినాం అన్న, ఒడుపు పడలేదు, సల్పన అయింది ఇత్తనం కొంచెం.
ఇది కంపెనీ, దీని కంపెనీ వివరాలు చెప్పండి.
బోట్ బోట్ నేల అన్న. మనకి ఇది ఇచ్చిన కంపెనీ వచ్చేసి ఫులే కంపెనీ వాళ్ళు. ఈ కంపెనీ వాళ్ళు మనకు సీడ్ ఇచ్చినారు. ఇది మనకు అక్కడి నుంచే, గుజరాత్ నుంచే పంపించినారు వాళ్ళు. Thirty nine G G thirty nine దీని వెరైటీ.
అవులే.
ఇది గుజరాత్ గ్రౌండ్ నట్ ముప్పై తొమ్మిది ఇది రకం. నూట ఇరవై రోజులు పంట కాలం ఇది.
నూట ఇరవై రోజులు పంట కాలం
ఎకరాకి ఒక పద్దెనిమిది నుంచి ఇరవై రెండు క్వింటాలు దిగుబడి అవుతాయని చెప్పినారు మనకు చెప్పినారు.
వాళ్ళు చెప్పినారు.
ప్రజెంట్ మనం రెండు ఎకరాలు వేసుకున్నాం. ఇది ఇది ఇదన్న దీని పంట.
అవులే. ఇది మీరు ఇంకా ఎవరికన్నా ఇత్తనాలు ఇచ్చినారా?
ఎవరికి లేదన్న, ప్రస్తుతానికి మనం ఒకటే మన చేనులోనే ఫస్ట్.
మీరే వేసినారు మీరే వేసినారు.
ఇంకా మనకు తెలిసి
ఇప్పటికి అరవై రెండు రోజులు, అరవై రోజులు అంటావు, యాభై ఎనిమిది రోజులు ఇప్పుడు పంట కాలం వచ్చేసి నూట ఇరవై రోజులు.
యాభై ఎనిమిది రోజులు, ఇంకా రెండు రోజులు నూట ఇరవై రోజులు అని చెప్పినారు.
ఇంత మట్టుకుంది పంట.
చూడన్న మీరే చూసి చెప్పండి ఎట్లుందో ఏమో.
కొత్త వెరైటీ, దిగుబడి బాగానే రాల్లా కొంచెం. కాకపోతే
అంటే వాళ్ళ విత్తనము మనకి
చూడండి, కొత్త వెరైటీ ఇది. నా నెలలు పంట అంట, ఇంకా రెండు నెలలు పూర్తి కాలేదు, ఇంత మట్టుకుంది. కొత్త కొత్త వెరైటీలతో మనము వీడియోలు చేయడం జరుగుతుంది. జీజీ ఫార్టీ ఇది ఒకటే విధిగా ఉంటాయి.
బాగానే దిగింది. ఒకటే గిర్నార్ ఫోర్ ఫైవ్ ఉన్నట్టు ఇది అది ఒకటే.
గిర్నార్ ఫోర్, గిర్నార్ ఫైవ్ ఉన్నట్లు ఇవి రెండు దానికి పోలుతూ ఉంటాయి. దిగుబడి అంటే ఈ మొత్తం ఊడలు, ఈ ఊడలతో సహా అవుతుంది అనమాట. ఇంకా రెండు నెలల టైం ఉంది కదా. చూడండి, వీడియో చూసి కొత్త వెరైటీలు కావాలనుకుంటే
వచ్చినాను బాగా బాగానే వచ్చినాయి.
కొమ్మలు కూడా బాగా పగిలినాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు రెమ్మలు ఉన్నాయి. ఈ రెమ్మలకు మళ్ళీ చిన్న రెమ్మలు కూడా ఇట్లా వస్తున్నాయి. దీని పంట విధానం ఇది. కొత్త కొత్త వెరైటీలతో మేము మేము ముందుకు రావడం జరుగుతుంది. కొత్త వెరైటీలు పెంచుకొని ఈ భూమి కూడా మనము చెప్పుకోదగ్గట్టు లేదు.
బోట్.
కొంచెము అంతా గచ్చు నేల అన్నమాట. మంచి భూములు వేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ కొత్త వెరైటీ ఏమాత్రం పండినా కూడా మళ్ళీ ఇతనం డెవలప్మెంట్ చేసుకొని ఇయ్యాలనే ఉద్దేశం Vinod గారిది. దానికోసం ఫస్ట్ ఇతను వేసిన తర్వాత పంట బాగుంటే ఇంకో రైతుకి ఇవ్వచ్చు అనే ఒపీనియన్తో వేసినాడు. కానీ కొంచెం మంచి నేల వేసింటే బాగుంటుండే. ఇది కొంత గెచ్చి నేల, అనుకునేంత పట్టుత్రం అయితే నేల లేదు. దీంట్లో అనుకునేంత దిగుబడి రావచ్చు రాకపోవచ్చు, కానీ కాయ అయితే బాగానే ఉంది. ఊడ అంత ప్రాసెస్ ప్రకారం బాగానే ఉంది. మంచి భూముల్లో అయితే యాభై యాభై బస్తాల నుంచి పైనే కావచ్చునేమో కానీ తక్కువైతే కావు. నా అనుభవపూర్వకంగా చెప్తాను. ఊడలు దిగేదాన్ని బట్టి, ఈ చెట్టు రెమ్మలు పగిలిండే దాన్ని బట్టి బాగా ఉంది, రైతులకు అనుకూలంగానే ఉంటుంది. ఏమి Vinod గారు, ఇప్పుడు ఇదేనా ఇంకో కొత్త వెరైటీ ఏమైనా ఉన్నాయా ఇంకా?
అవునన్న. ఇంకోటి తెప్పించిన, ఇంకోటి వచ్చిందన్న J L one zero eight five అని. ఇందాక మీరు చూస్తే చెనిక్కాయలు, ఆ, అవి ఇంకా పక్కన వేద్దాం అన్న, దాంట్లో వేద్దాం అనుకుంటున్నా.
చెనిక్కాయలు అవి ఇంకా అవి ఓ పక్కన వేస్తారా?
ఉమ్, ఒక కింటా తెప్పిద్దాము.
జయాలు
J L one zero eight five, J L పది ఎనభై ఐదు, పది ఎనభై ఐదు అని అది కే సిక్స్ మాదిరి ఉంటుందంట.
జయాలు వన్ జీరో ఎయిట్ ఫైవ్
అది మహారాష్ట్ర యూనివర్సిటీ జల్గావ్ నుంచి తెప్పించినాము. సో అది కొంచెం అది వేస్తే.
వేయండి, అదన్నా కొంచెం మంచి నేల వేయండి.